Nine T V Telangana news కి స్వాగతం. మెదక్ జిల్లా తూప్రాన్లో పోలీస్ స్టేషన్ డిఎస్పీ కార్యాలయంలోని మెదక్ ఎస్పీ బాలస్వామి మీడియా సమావేశం. బైక్ దొంగతనాలు చేస్తున్న ముఠాను పట్టుకున్న తూప్రాన్ పోలీసులు పన్నెండు బైక్లు స్వాధీనం. సిద్దిపేట జిల్లా వర్గల్ మండలం మొక్తమైలారం మక్తమైలారం గ్రామానికి చెందిన బూర్గుపల్లి స్వామి, బూర్గుపల్లి మహేష్ అనే ఇద్దరిని అరెస్ట్ చేసి రిమాండ్కు తరలిస్తున్నట్లుగా ప్రెస్ మీట్ లో వివరాలను వెల్లడించిన ఎస్పీ బాలస్వామి.
బైకులన్నీ క్లోజ్ అవుతున్నాయి.
మీరు అడ్డం ఉంటారా అన్నిట్లలో?
స్టేషన్ పరిధిలో బైక్ దొంగతనాల్లో పట్టుకున్నటువంటి ఇద్దరు అక్యూజ్డ్ని, తర్వాత మొత్తం పన్నెండు బైక్లను రికవర్ చేయడం జరిగింది. వీటిని ఆ, చెప్పడానికి వచ్చేసినటువంటి పత్రికా విలేకరులందరికీ కూడా గుడ్ ఈవినింగ్. సో ఈరోజు మన తూప్రాన్ పోలీస్ వాళ్ళు పోత్రాజ్పల్లి కమాన్ దగ్గర వెహికల్ చెకింగ్ చేస్తుంటే ఒక ఇద్దరు వ్యక్తులు అనుమానాస్పదంగా కనబడ్డారు. సో అనుమానాస్పదంతో వాళ్ళిద్దరిని పట్టుకొని విచారించగా వాళ్ళు బైక్ దొంగతనాలు చేస్తున్నారని ఒప్పుకున్నారు. సో వాళ్ళ ఒప్పుకోలును బట్టి మనము వాళ్ళ దగ్గర నుంచి దాదాపు పన్నెండు బైకులను కూడా రికవరీ చేయడం జరిగింది. ఇందులో తొమ్మిది బైక్లకు సంబంధించి వివిధ పోలీస్ స్టేషన్లలో తొమ్మిది కేసులు రిజిస్టర్ జ- కావడం జరిగింది. రిమైనింగ్ మూడు కూడా వెహికల్ ఓనర్స్, తర్వాత అటువంటి బైక్ల వివరాలు కొన్ని పూర్తిగా తెలియలేదు. సో అవి కూడా తెలుసుకొని వాటిని కూడా రిజిస్టర్ చేసి చేస్తాము. సో దీనికి సంబంధించి ఈ తొమ్మిది కేసులలో మనకు తూప్రాన్ పోలీస్ స్టేషన్ పరిధిలో మూడు కేసులు, తర్వాత మనోహరాబాద్ పోలీస్ స్టేషన్ పరిధిలో రెండు, ఆ, సిద్దిపేట కుక్నూర్పల్లి పరిధిలో రెండు, ములుగు పోలీస్ స్టేషన్ పరిధిలో ఒకటి, గజ్వేల్ పోలీస్ స్టేషన్ పరిధిలో ఒకటి, మొత్తం తొమ్మిది కేసులల్లో ఈ బైక్ దొంగతనాలు వీళ్ళు చేశారు. ఈ ఇద్దరు కూడా మన వర్ వర్గల్ మండల్ సిద్దిపేటకి చెందిన వాళ్ళు, బూరుగుపల్లి స్వామి అండ్ బూరుగుపల్లి మల్లేష్. ఇద్దరు కూడా thirty five and thirty eight years ఉన్నాయి. వీళ్ళు జనరల్గా ఈ బైక్స్ అనేటివి దొంగతనం చేసి వాటిని ఆ, అమ్మడము, తర్వాత లేదా వేరే పాత రిజిస్ట్రేషన్ నంబర్స్ తోటి వేరే వాళ్ళకి అమ్మడము అట్లాంటివి చేస్తున్నారు. ఆ, సో ఇటువంటి సంబంధించిన ఈ ఇద్దరిని కూడా పట్టుకోవడం జరిగింది. వాళ్ళని ఈరోజు అరెస్ట్ చేసి రిమాండ్ పంపిస్తాం.